భారత మాజీ ఉప ప్రధాని దివంగత నేత బాబు జగ్జీవన్ రామ్ గొప్ప సమతావాది అని జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ల హరి కొనియాడారు. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందిస్తే పరిపాలన పరంగా రాజ్యాంగ ఫలాలు, హక్కులను బాబు జగ్జీవన్ రామ్ పక్కగా అమలు చేశారని గుర్తు చేశారు. దివంగత నేత బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని హిందూ కాలేజీ సెంటర్లో ఆయన విగ్రహానికి జనసేన పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ మేరకు ఆళ్ల హరి మీడియాతో మాట్లాడారు. కేంద్ర మంత్రి పదవుల ద్వారా బాబు జగ్జీవన్ రామ్ పరిపాలన రంగంలో విప్లవాత్మకమైన మార్పులకి శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని, అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగన్జీవన్ రావు గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా హిందూ కాలేజీ కూడలిలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక మంత్రి పదవులు చేశారు. ముఖ్యంగా కార్మిక శాఖ, వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ, ఇలాగా ప్రతిదీ కూడా ఆయన చేసినటువంటి ప్రతి శాఖలో కూడా తనదైన ముద్ర వేసి క్షేత్రస్థాయిలో సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడు పేదల కోసం చేసినటువంటి ప్రతి రాజ్యాంగం, ప్రతి ఒక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా పాలనా పరంగా తీసుకొచ్చి క్షేత్రస్థాయిలో సంక్షేమ పథకాలు, రాజ్యాంగ ఫలాలు అందించేలాగా కృషి చేసినటువంటి వ్యక్తి బాబు జగన్జీవన్ రావు గారు. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం, అంటరాని దళ కుల నిర్మూలన కోసం ఆయన క్షేత్రస్థాయిలో పోరాడినటువంటి వ్యక్తి. ఆయన స్ఫూర్తిని నేటి రాజకీయ నాయకులు తీసుకొని క్షేత్రస్థాయి ప్రజలకు ఉన్నతమైన సేవలు అందించాలని, కులరహిత సమాజం కోసం పాటుపడాలని చెప్పి కోరుకుంటాం.